ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యం ఏదో తూతూ మంత్రంగా నష్టపరిహారం ఇస్తూ చేతులు దులుపుకుంటే సరిపోదు. ప్రాణాలను వెలకట్టడం అనేటువంటి సాంప్రదాయం సరైనటువంటి సాంప్రదాయం కాదు. మరి ప్రజలందరూ కూడా బయట చర్చించుకుంటున్నటువంటి విషయం జనసేన పార్టీ గమనించింది. గౌరవ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారి యొక్క జోక్యంతో, వాళ్ళ యొక్క అనుచర వర్గం యొక్క జోక్యంతో సెటిల్మెంట్లు, రాయబారాలు జరుగుతున్నాయనేటువంటి ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఎమ్మెల్యే గారికి మేము కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీ హోదాకు, మీ హుందాతనానికి ఇది ఆటంకం కలుగుతుంది. కాబట్టి ప్రజాప్రతినిధులపైన ప్రజలకు ఉండేటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కూడా మీరు దెబ్బతీసే విధంగా చర్యలు పరిస్థితులు ఉన్నాయి. అలా కాకుండా మీ ఆలోచన, మీ అభిప్రాయం కూడా స్పష్టంగా ప్రజలకు వివరించాలి అని చెప్పేసి జనసేన పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. బాధ్యులైనటువంటి ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది పైన చర్యలు తీసుకోవడం కాదు, యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా యాజమాన్యం లోపం ఉంటే ఆ ఆసుపత్రిని తాత్కాలికంగా రద్దు చేయాలి అని చెప్పేసి జనసేన పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆదోనిలో ఉన్నటువంటి మాతా శిశు ఆసుపత్రి కావచ్చు, ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి కావచ్చు, ఈ ఆసుపత్రిలో కనీస సౌకర్యాలు, వైద్యులు, వైద్య సిబ్బంది, వైద్య పరికరాలు లేకపోవడం వల్లనే ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు చేసుకొని ఈరోజు ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వము, స్థానిక ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు పూర్తిగా బాధ్యత వహించాలి అని చెప్పేసి జనసేన పార్టీ డిమాండ్ చేస్తుంది. పరికరాలను సమకూర్చాలి ప్రభుత్వ ఆసుపత్రిలో. మాతా శిశు ఆసుపత్రిలో వైద్యుల కొరతతో అక్కడ ఉన్నటువంటి వైద్యులు తీవ్రమైనటువంటి ఇబ్బందిని ఎదుర్కొంటా ఉన్నారు. మరి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఈ ప్రభుత్వం అని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఆదోనిలోనే ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఆ జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా వైద్య అధికారులకు జనసేన బృందం వెళ్ళి అక్కడ కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రజలు పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం పైన, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఆసుపత్రి యాజమాన్యం పైన ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి జనసేన పార్టీ భావిస్తుంది. నా పేరు తాహిర్ వలీ. జనసేన పార్టీ బృందం ఆదోని సబ్ కలెక్టర్ గారికి ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రులపై పర్యవేక్షించి అక్కడ జరిగినటువంటి తప్పొప్పులను బాధ్యులైనటువంటి వారిని శిక్షించి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి జనసేన పార్టీ ఆదోని సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి సబ్ కలెక్టర్ గారు కూడా సానుకూలంగా ఖచ్చితంగా విజిట్ చేయడంతో పాటు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేస్తామని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది.
మరి మాటలకు మాత్రమే పరిమితం కాకుండా గత కొన్ని సంవత్సరాల నుండి ఆదోని పట్టణంలో ప్రైవేట్ ఆసుపత్రులు పేదల యొక్క ప్రాణాలతో చెలగాట మారుతున్నటువంటి పరిస్థితిని ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఛేదించినటువంటి విషయము.